ఒకదాన్నే ఉంటావు. నెలకి నాలుగు వేలు ఏం ఖర్చు పెడుతున్నావు? దేనికి దేనికి?
మందులకి సార్, మందులకి తినటానికి.
మందులకి సరిపోతున్నాయా?
ఆయన దయ నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలి చంద్రబాబు.
గతంలో రెండు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు మహారాజు.
ఓకే, జాగ్రత్త అందరూ మీరు ఆరోగ్యం.
ఇప్పుడు మాకేం లేదండి, మాకు రోడ్డు ప్రమాదం ఉంది కొద్దిగా, అది ఒక్కటి మీరు.
ఈ రోడ్డు అది కోర్టులో ఉంది, అది కూడా రమ్మన్నాను, పిలిచి మాట్లాడి చేపిస్తాను.
సరే.
రాష్ట్రం మొత్తం కూడా ఉదయాన్నే పది గంటల లోపు ఈ పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయటం ఒక రికార్డు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఈరోజు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతు పెన్షన్ కానీ నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు, తలసేమియా బాధితులకి పదివేల రూపాయలు, పూర్తి అంగవైకల్యం ఉండి బెడ్ మీద నుంచి కదలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తారీఖునే పెన్షన్గా ఇస్తూ ఉంది. ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజు ఇస్తూ ఉంది, కానీ తర్వాత రోజు ఇవ్వట్ల, రెండో తారీఖు ఇవ్వట్ల. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వానికి పేద ప్రజానీకం పట్ల ఉన్న చిత్తశుద్ధి.